Hi friends, Andhra Pradesh Public Service Commission నుంచి దాదాపు ఐదు నోటిఫికేషన్లు కొద్ది క్షణాల క్రితం రిలీజ్ చేయడం జరిగింది. Junior lecturers in A P Intermediate Education సంబంధించి ఒక notification and also agriculture officer in A P Agriculture Services సంబంధించి మరొక notification, division divisional account officer సంబంధించి ఒక notification, Assistant Public Relation Officer in A P Information Subordinate Services సంబంధించి అండ్ ఆల్సో మరొక లాస్ట్ నోటిఫికేషన్ వచ్చి Assistant Telugu Translator in A P legislate Legislature Secretariat Services నుంచి ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. టోటల్గా ఐదు నోటిఫికేషన్స్ అయితే ఏపీ APPSC రిలీజ్ చేయడం జరిగింది. ముందుగా మనం Agriculture Officer in A P Agriculture Services సంబంధించిన నోటిఫికేషన్ గురించి తెలుసుకుందాం. ఏదైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అండ్ ఆల్సో పోస్టులకు సంబంధించి డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. Agriculture Officer in A P Agriculture Services సంబంధించి నోటిఫికేషన్ అయితే ఈ విధంగా ఉంది friends. Carry forward vacancies and also fifteen fresh fresh vacancies చూపించడం జరిగింది. సో మొత్తంగా ఇరవై ఏడు వేకెన్సీస్తో నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇందులో పే స్కేల్ వచ్చి ముప్పై ఐదు వేల ఒక వంద రెండు ఇరవై నుంచి ఎనభై ఏడు వేల నూట ముప్పై రూపాయల వరకు సర్వీస్ ఉండబోతున్నట్లు, దీనికి ఏజ్ గ్రూప్ వచ్చి పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు ఏజ్ గ్రూప్ ఉన్నట్లు, ఏజ్ గ్రూప్ వాళ్ళు అప్లై చేసుకోవడానికి దీనికి అర్హులు అనమాట. సో దీనికి ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చి ఏడో తేదీ జనవరి ఏడు నుంచి స్టార్ట్ అయ్యి జనవరి ఇరవై తొమ్మిది వరకు ఆన్లైన్ అప్లికేషన్స్ ఇవ్వబోతున్నట్లు ఇక్కడ చూపించడం జరిగింది. సో దీనికి మెయిన్ ఎగ్జామ్ వచ్చి ఒకవేళ మెయిన్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే ఏప్రిల్ పదిహేడో తేదీన మెయిన్ ఎగ్జామ్ ఉండబోతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి స్క్రీనింగ్ టెస్ట్ కూడా తర్వాత అనౌన్స్ చేస్తారు డేట్ డేట్స్ అనేవి. ఒకవేళ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వేకెన్సీస్ వస్తే, అప్లికేషన్స్ వస్తే తర్వాత దాని తర్వాత మెయిన్స్ ఉండాలా లేదా అని నిర్ణయం తీసుకుంటుంది అనమాట APPSC. క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ పన్నెండు అండ్ ఆల్సో ఫ్రెష్ వేకెన్సీస్ పదహైదు పోస్టులు, టోటల్ ట్వంటీ సెవెన్ పోస్టులు ఇది నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దీనికి ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్స్ వచ్చి అగ్రికల్చర్లో బ్యాచిలర్ డిగ్రీ ఉండాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరైతే అగ్రికల్చర్ ఇన్ బ్యాచిలర్ బీఎస్సీలో Bachelor of Science in Agriculture చేసింటారో వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి అర్హులు అనమాట. ఆబ్జెక్టివ్ టైప్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. స్క్రీనింగ్ టెస్ట్ వచ్చి ఈ విధంగా, ఒకవేళ స్క్రీనింగ్ టెస్ట్ ఉంటే దానికి ఏ విధంగా ఉంటుంది తర్వాత అనౌన్స్ చేస్తుంది అనమాట APPSC. మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చి ఈ విధంగా ఉంటుంది friends. Written exam object objective టైప్లో త్రీ ఫోర్ ఫిఫ్టీ మార్క్స్ టోటల్గా ఉంటుంది ఎగ్జామ్. పేపర్ టూలో వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది అనమాట. పేపర్ టూలో one fifty marks, four one fifty bits, one fifty duration, three hundred marks ఉంటుంది. So and also general studies paper one, paper two, agriculture సంబంధించి కన్సర్న్ సబ్జెక్ట్ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ సంబంధించి ఎగ్జామ్ అనమాట. నోటిఫికేషన్ సంబంధించి complete details, Agriculture Officer in A P Agriculture Service సంబంధించి జనరల్ రిక్రూట్మెంట్ సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అనమాట, ఎడ్యుకేషన్ డీటెయిల్స్. సో మరొక నోటిఫికేషన్స్ మనం పరిశీలిస్తే Assistant Public Relation Officer in A P Information Subordinate Service సంబంధించి ఒక నోటిఫికేషన్ ఇది. దీనికి దాదాపు పదహైదు పోస్టులతో నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మూడు క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్, పన్నెండు ఫ్రెష్ వేకెన్సీస్తో ఇది నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి పే స్కేల్ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్, ఇక్కడ చూపించిన విధంగా. దీనికి పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో దీనికి ఆన్లైన్ అప్లికేషన్ వచ్చి జనవరి రెండు నుంచి స్టార్ట్ అయ్యి జనవరి ఇరవై మూడున అప్లికేషన్ అయితే లాస్ట్ డేట్ ఉంటుంది. సో దీనికి ఒకసారి మనం ముఖ్యంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఒకసారి మనం పరిశీలించాలి పరిశీలించాల్సి ఉంటుంది అనమాట. సో దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి. Bachelor degree in any subject with degree or diploma in journalism. Degree లేదా డిప్లొమా కలిగిన వాళ్ళు జర్నలిజం లేదా పబ్లిక్ రిలేషన్స్లో డిగ్రీ లేదా డిప్లొమా కలిగిన వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి అర్హులు అనమాట. సో పదహైదు పోస్టులతో నోటిఫికేషన్ అయితే ఇది రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి యాజ్ యూజువల్గా ఏజ్ రిలాక్సేషన్ వస్తుంది, ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది రిజర్వేషన్ క్యాండిడేట్స్కి. ఒకసారి సిలబస్ మనం ఈ విధంగా ఉంటుంది. సిలబస్కి సంబంధించి ఒకసారి మనం పరిశీలిస్తే క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీస్ అని బ్రేకప్ వేకెన్సీస్ కూడా ఇవ్వడం జరిగింది. సో సిలబస్ ఈ విధంగా ఉంటుంది. So assistant public relation officer అనమాట. దీనికి కూడా దాదాపు దీనికి దీనికి ఈ ఎగ్జామ్కి మెయిన్గా ఇంటర్వ్యూ ఉంటుందన్నమాట. వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ మార్క్స్కి టూ పేపర్స్ ఉంటాయి. సో త్రీ హండ్రెడ్ మార్క్స్కి written exam, thirty marks interview ఉంటుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో జనరల్ స్టడీస్ ఎగ్జామ్లో వచ్చి general studies and mental ability. So concern subject ఏదైతే journalism, public relation, bachelor degree స్టాండర్డ్లో ఇక్కడ క్వశ్చన్స్ రాబోతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మరొక నోటిఫికేషన్ మనం పరిశీలిద్దాం ఫ్రెండ్స్. ఇది అసిస్టెంట్ తెలుగు ట్రాన్స్లేటర్. ఇది చాలా తక్కువ పోస్టులు అనమాట, కేవలం రెండు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్. ఇది డిగ్రీలో ఎవరైతే తెలుగు ఉంటుందో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాల్సిన పోస్ట్ ఇది. సో దీని గురించి పెద్దగా డిస్కషన్ అవసరం లేదనుకుంటే, ఎందుకంటే చాలా తక్కువ పోస్టులు, రెండు పోస్టులు ఉన్నాయి కాబట్టి. సో దీనికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్లో సెక్షన్లో అడిగారంటే నేను క్లారిఫై చేస్తాను ఫ్రెండ్స్. సో మరొక నోటిఫికేషన్ చూద్దాం. Division account officer in grade two A P work account services అనమాట. డివిజన్ అకౌంట్ ఆఫీసర్స్ ఇది ఎగ్జామ్ వచ్చి ఇరవై పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో దాదాపు ఇరవై వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. స్టేట్ వైజ్ పోస్ట్ ఇది. ఇది స్టేట్ వైజ్గా పోటీ పడచ్చు, ఎవరైనా పోటీ పడచ్చు అనమాట ఈ పోస్ట్లో. దీనికి ఏజ్ రిలాక్సేషన్ ఈ విధంగా ఉంది. సో దీనికి ఆన్లైన్ అప్లికేషన్ వచ్చి జనవరి ఎనిమిదో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. మెయిన్ ఎగ్జామినేషన్ అనేది ఆగస్టులో జూలై పదకొండున జూలై పదకొండున మెయిన్ ఎగ్జామ్ ఉండబోతున్నట్లు ఈ విధంగా ఇచ్చారు ఫ్రెండ్స్. జూలై పదకొండు పన్నెండు తేదీల్లో రెండు ఎగ్జామ్లు ఉంటాయి. నాకు తెలిసి టూ పేపర్స్ ఉండబోతున్నట్లు ఇట్లా ఇవ్వడం జరిగింది. సో పోస్టులు వచ్చి ఇరవై పోస్టులు ఉన్నాయి, ట్వంటీ వేకెన్సీస్. అంటే స్టేట్ వైజ్ పోస్ట్ కాబట్టి ఈ విధంగా దీనికి బ్రేకప్ వేకెన్సీస్ అనేవి కూడా చూడాల్సి ఉంటుంది మనము. సో రిజర్వేషన్ కేటగిరీ వాళ్ళకి యాజ్ యూజువల్గా దీనికి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో బ్రేకప్ వేకెన్సీస్ ఈ విధంగా ఉంటాయి. దాదాపు జనరల్లో చాలా పోస్టులు ఉన్నట్లు ఇక్కడ చూపించడం జరిగింది. ఏడు పోస్టుల వరకు జనరల్లో ఉన్నాయి.
సో దీనికి స్క్రీనింగ్ టెస్ట్ ఈ విధంగా ఉంటుందన్నమాట. పేపర్ వన్లో త్రీ త్రీ సబ్ సెక్షన్స్ ఉంటాయి, ఏదైతే త్రీ టాపిక్స్ ఉంటాయి. General studies mental ability fifty మార్క్స్కి, అర్థమెటిక్ ఫిఫ్టీ మార్క్స్కి, మెన్సురేషన్స్ టెన్త్ క్లాస్ స్టాండర్డ్లో ఉంటాయి రెండు ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. వన్ ఫిఫ్టీ మార్క్స్కి వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. So main exam written exam అనేది జనరల్ స్టడీస్ సేమ్ ఇవే మెయిన్ ఎగ్జామ్లో వన్ ఫిఫ్టీ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా త్రీ ఫిఫ్టీ మార్క్స్ అయితే ఎగ్జామ్ ఉంటుంది. సో నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది, క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. So each question will be carry negative marks అని దీనికి ఇవ్వడం జరిగింది అనమాట. ఏదైతే divisional account officer in A P డిపార్ట్మెంట్లో ఇది. సో దీనికి సంబంధించి ఈ విధంగా డిగ్రీ స్టాండర్డ్లో సిలబస్ అనేది మేకప్ చేసి పెట్టారు ఫ్రెండ్స్. సో దీనికి పార్ట్ బిలో మ్యాథమెటిక్స్ అండ్ also part త్రీలో మెన్సురేషన్ ఈ విధంగా ఉంటాయి అన్నమాట. సో మెయిన్ ఎగ్జామ్ కూడా ఇవే సేమ్ అదే సిలబస్ వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఇంకోటి జనరల్ ఇంకోటి జూనియర్ జూనియర్ లెక్చరర్స్ సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కా అయింది. కానీ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఇది లింక్ అయితే దీనికి సంబంధించి డీటెయిల్స్ అయితే ఓపెన్ కావట్లేదు. సో దీనికి ఎందుకంటే చాలా టైం తీసుకుంటుంది, దీని దీనికోసమే చాలా టైం నుంచి వెయిట్ చేస్తున్నాను. సో జూనియర్ లెక్చరర్స్ సంబంధించి రెండు వందల పోస్టులు అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దానికి సంబంధించి పోస్ట్ వైజ్ మనం డీటెయిల్స్ తెలుసుకోవాల్సి ఉంటుంది. సో చాలా పెద్ద నోటిఫికేషన్ అనమాట. వీటిలో ఇప్పటి వరకు రిలీజ్ అయిన వాటిలో జూనియర్ లెక్చరర్స్ అనే పోస్ట్ నోటిఫికేషన్ చాలా పెద్ద నోటిఫికేషన్. సో దీనికి సంబంధించి రేపు మార్నింగ్ క్లియర్గా మనం వీడియోలో డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. దానికి సంబంధించి qualifications and also eligibility details and also breakup వేకెన్సీకి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే రేపు ఉదయాన్నే పది గంటల కల్లా నేను మీ ముందు వీడియో చేసి ఉంచుతాను ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ రిలీజ్ చేసినటువంటి ఐదు నోటిఫికేషన్స్ సంబంధించిన complete details and also extension officer సంబంధించి లింక్ అయితే ఎనాబుల్ అయింది. దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి చాలామంది డౌట్ అడుగుతున్నారు. సో దానికి సంబంధించి కూడా ఒక వీడియో అయితే నేను రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్లో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో కూడా లింక్ ఓపెన్ అయింది. సో ఇది friends Andhra Pradesh public service commission నుంచి ఈరోజు రిలీజ్ అయిన రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క complete details and also updates. So ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం రేపు ఈవినింగ్ ఇదే టైంకి group two and group one నోటిఫికేషన్తో పాటు మరొక పది నోటిఫికేషన్లు అయితే రిలీజ్ కాబోతున్నట్లు సమాచారం అయితే ఉంది ఫ్రెండ్స్. సో మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరొక అప్డేట్స్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video.